Friends, welcome to మన RATNAM COMPETITIVE channel. So ఈ వీడియోని మీరు పూర్తి స్థాయిగా మీరు చూడండి. ఒకవేళ మీకు నిజంగా నచ్చితేనే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. క్రొత్త వారైతే కనుక వెంటనే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. ఓకే, నేను మీకు క్రింద చక్కగా మన టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఇచ్చాను. మన టెలిగ్రామ్ గ్రూపు లింక్ ఇచ్చాను. సో టెలిగ్రామ్ గ్రూపులో ఉదయాన్నే నేను చక్కగా తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి న్యూస్ పేపర్లన్నీ టెలిగ్రామ్లో పెడుతున్నా. ఇంపార్టెంట్ అయినటువంటి కొన్ని ఏమైనా ఉంటే కనుక నేను అవన్నీ కూడా మన టెలిగ్రామ్లో పెడుతున్నానండి. ఓకేనా? సో అది న్యూస్ పేపర్ల వరకే. ఇక నేను వస్తున్నటువంటి ఈ DSCలో, సార్ నేను DSCకి సిన్సియర్గానే నేను ప్రిపేర్ అవుతున్నా, సో DSCలో ఖచ్చితంగా నేను జాబ్ సాధించాలి అని నీకు నమ్మకం కనుక ఉంటే, సో మా వాట్సాప్ నంబర్ ఇదిగోండి, 7793912311, 7793912311. మనం చక్కగా షెడ్యూల్ కనుక వాళ్ళకి షెడ్యూల్ ఇచ్చి, ఇదిగోండి ఇది 10th క్లాస్లో ఉన్నటువంటి ఇలా నేను షెడ్యూల్ ఇచ్చేస్తాను. ముందుగానే షెడ్యూల్ ఇచ్చి ఆ టాపిక్ చదివించి ఆ టాపిక్ మీద చక్కగా ప్రాక్టీస్, అన్ని మ్యాచ్ the ఫాలోయింగే, ప్రతీది మ్యాచ్ the ఫాలోయింగే, అన్నీ చక్కగా మ్యాచ్ the ఫాలోయింగ్లో కూడా బైలింగ్వల్ ఉంటుందండి. అర్థమైందా? బైలింగ్వల్ ఇచ్చి వాళ్ళకి అంత చేసిన తర్వాత ఎక్స్ప్లెనేషన్ నోట్స్. సో మన వాట్సాప్ బ్యాచ్ వేసి ఎప్పటి వరకునంటే మీకు ఎంత మంచి అద్భుతమైనటువంటి అవకాశం, ఇటువంటి జాబు వచ్చే వరకు, అర్థమైందా నీకు? జాబు వచ్చే వరకు. పైగా నేను గ్రూపులో ఉన్న బ్యాచ్ వాళ్ళందరికీ కూడా మెటీరియల్ ఫ్రీగానే ఇస్తున్నా. మెటీరియల్ కూడా మీకు ఫ్రీ. యాక్చువల్లీ ఇదే మెటీరియల్ మీరు బయట ఎక్కడైనా ట్రై చేయండి, అడగండి, మినిమం 3000 4000 పైన మెటీరియల్ ఉంటుంది. నేను బ్యాచ్లో ఉన్న ప్రతి ఒక్కరికి మెటీరియల్ ఫ్రీగానే ఇస్తున్నాను. మీరు ఏదైనా యాప్ అనుకోండి, వాళ్ళు 6 నెలలు సంవత్సరమే ఉంటుంది. మీకు ఇంకా అర్థం కావట్లా, యాప్ తీసుకోవడం వల్ల మీకు ఉండేటువంటి తలపోట్లు చాలామందికి తెలియదండి. అదేనా? అంటే నువ్వు పుస్తకాలు చదవకుండా వీడియోలు చూడడం ద్వారాగా పుస్తకాలు చదవడం చేత కాకపోతే కనుక నష్టపోయేది మనమే. వీడియోలు చూసేసి వీడియోలు వినేసి సబ్జెక్ట్ వచ్చేసింది అంటే అరచేతిలో ఉన్నటువంటి పుస్తకాలను కనుక నువ్వు చదవకపోతే నష్టపోయేది మనమే. కాబట్టి రేపు నువ్వు కూడా ఒక ఉపాధ్యాయుడిగా స్థిరపడిన తర్వాత వెళ్ళి నేను వీడియోలో విన్న సబ్జెక్ట్ చెప్తానంటే కుదరదు. నీ చేతిలో బుక్ ఉంటుంది, ఆ పుస్తకాన్ని, ఆ పాఠ్య పుస్తకాన్ని మనం వాళ్ళకి చెప్పాలి. కాబట్టి అది మీరు దృష్టిలో పెట్టుకుంటారని చెప్తున్నా. అర్థమైందా? నేను ఎప్పుడూ ఒకటేనండి, we are both family. మనం ఒక కుటుంబము అని నేను గ్రూప్లో అందరికీ కూడా చాలా అద్భుతంగా టాస్క్ ఇచ్చి చదివించి ప్రాక్టీస్ పెట్టి వాళ్ళకు ఉద్యోగులుగా స్థిరపడాలి.
ఇప్పుడు మీకు నార్మలైజేషన్ గురించి ఉందండి, నేను దయచేసి వినండి. నేను మన గ్రూప్ వాళ్ళకి షెడ్యూల్ అనేది బయాలజీ వాళ్ళకి చాలా అద్భుతమైన మెటీరియల్ ఇచ్చారు, ఫిజిక్స్ వాళ్ళకి చాలా అద్భుతం, హిందీ వాళ్ళకి ఇచ్చారు. అందరికీ నేను ప్రాక్టీస్ మెటీరియల్ ఇచ్చా, టెక్స్ట్ పుస్తకాలే, ప్రస్తుతం ఉన్న టెక్స్ట్ పుస్తకాలే చదివిస్తున్నా, వేరేది ఏది కాదు. కావాలంటే టాపిక్స్ మీరే చూసుకుంటారు, దాంట్లో ఇబ్బంది ఏముంది, తప్పే ఉందా? ఉన్నదే కదా, ముఖం మీద చెప్పాము. నోటిఫికేషన్, DSC నోటిఫికేషన్ ఫిబ్రవరి అంటే మొదటి 2 వారాల్లో విడుదల చేస్తాము అంటున్నారు. సో ఇక ఫస్ట్ పాయింట్ వచ్చేప్పటికి జాగ్రత్తగా వినండి. మీలో ఎంతమంది అయితే మొన్న TET రాశారో, నేను భారీగా 15, 20 అంటే దాదాపుగా ఒక 18, 19 మార్కుల వరకు కూడా గతంలో కలిసాయి. ఈసారి అన్ని కలుస్తాయా అన్ని కలవు అని నేను చెప్పట్లే, కానీ గతంలో కలిసినాయి కాబట్టి ఇప్పుడు నార్మలైజేషన్ ప్రక్రియలో కూడా మీకు ఖచ్చితంగా మార్కులు యాడ్ అవుతాయి. తగ్గే అవకాశం అయితే 90% లేదని కూడా తెలుస్తుందండి. అదే నాకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే నేను మాట్లాడితేనే కనుక దాని గురించి చెప్తాను. సో నార్మలైజేషన్లో చాలామంది బెంగతోను, సార్ నాకు 2 మార్కులు కలిస్తే నేను క్వాలిఫై అయిపోతాను, లేదు నాకు 5 మార్కులు కలిస్తే క్వాలిఫై, కాబట్టి మీరు టెన్షన్ పడకండి. నాకు తెలిసినంత వరకు కూడా నార్మలైజేషన్ ప్రక్రియలో మీకు మార్కులు కలుస్తున్నాయి. ప్రతి సెషన్స్ వారందరికీ కూడా మార్కులు అయితే కనుక ఖచ్చితంగా కలుస్తున్నాయి. సో పేపర్లు ఎక్కడ కూడా మీకు మాకు బాగా ఈజీగా వచ్చినాయి అన్నదైతే కనుక లేదు. ప్రతి క్వశ్చన్ పేపర్ మీరు గుర్తుపెట్టుకోండి, టెట్కే ఈ స్థాయిలో ఉంది అంటే నీకు DSC అనేది ఏ స్థాయిలో ఉంటుంది? మీకు బయట మార్కెట్లో దొరికే పుస్తకాలు ఎక్కడైనా కానీ మీకు జతపరచు అన్నది లేదు, అదేవిధంగా అవి ఉండవండి. సో ఎవరైనా ఉంటే ఉండొచ్చేమో కానీ నేను ఎందుకంటే బయట మెటీరియల్ వాళ్ళు వీళ్ళు అని చూడట్లేదు. నేను అభ్యర్థులకు ఒకటే చెప్తున్నా, చదవండి, మీరు కంటెంట్ తెలిస్తే కనుక ఎగ్జామినర్ ఎలాంటి హార్డ్గా ఇచ్చినా చేయగలుగుతారు. సో నేను అవే చెబుతున్నాను, అదేనా? సో నేను నా అభ్యర్థులకైతే నేను చెబుతున్నా, రోజు మ్యాచ్ the following application అంటే ఆ స్టేట్మెంట్ రూపం అంటాం, స్టేట్మెంట్స్ అంటారు. అది కొంతమందికి తెలుస్తాయి, అది అందరికి కూడా తెలియదండి. సో గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఇకపోతే మీకు ఈ నార్మలైజేషన్ ప్రక్రియలో అయితే మార్కులు అందరికీ కలుస్తున్నాయి. ఇన్ సర్వీస్ టీచర్లు ఎవరైతే ఉన్నారో వారు ఎవ్వరూ టెన్షన్ పడవసరంలా. ఎందుకంటే ఖచ్చితంగా అయితే కనుక కొంతమందికి ఆ మార్కులు అయితే తగ్గుతాయని చెప్పట్లే, వాళ్ళకి దగ్గర దగ్గరకు వచ్చారు.
కొంతమంది అయితే కనుక 90, ఓసీ 90 రావాల్సి ఉంటే కనుక మాకు 86, 84, 82, 81 వస్తున్నాయి అన్నారు. సో ఇంచుమించుగా మీకు క్వాలిఫై అయ్యే అవకాశం అయితే కనుక ఎక్కువగానే ఉన్నది. అది కూడా మ్యాథ్స్ సైన్స్ వాళ్ళు, మ్యాథ్స్ సైన్స్ సోషల్ వాళ్ళు, ఇలాగే ఎస్జిటి వాళ్ళకైతే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అయితే హిందీ అయితే కనుక లేదండి, హిందీ అయితే కనుక లేదు. దయచేసి ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవచ్చు, ఓకేనా? సో ఇక ఇన్ సర్వీస్ టీచర్లకైతే మంచి హోప్స్ అయితే మీరు పెట్టుకోవచ్చు, ఎందుకంటే దగ్గర దగ్గర ఉన్నారు చాలామంది. ఒక 4 మార్కులు 3 మార్కులు అటు ఇటుగా ఉన్నారు కాబట్టి వాళ్ళకి హోప్స్ ఉన్నాయి. ఇక ఈ DSC పేపర్లు కూడా ఎవరు మీరు అంచనా వేయలేదు, చెప్తున్నా కదా. ఇప్పుడు వీటిని మించి ఉంటాయి. అర్థమైంది మీకు? వీటిని ఈ TET పేపర్లు ఇచ్చారు కదా, ఈ TET పేపర్ల కంటే ఇంకా హార్డ్గా ఉంటాయి, ఇంకా హార్డ్ లెవెల్గా ఉంటాయి DSC పేపర్లు, నిజం చెబుతున్నా. అయితే సైన్స్ వాళ్ళు అయితే నీటు, ఇక ఫిజిక్స్ కెమిస్ట్రీ కానీ, మ్యాథ్స్ కానీ జేఈ లెవెల్లో ఉంటాయి. అదేందా? ఇక సోషల్ అయితే మీకు ఏపీపీఎస్సిలో గ్రూప్ 1 స్థాయి కూడా దాటిపోవచ్చు. అందుకని నేను ఇంత హార్డ్గా గ్రూపులో ఇవ్వడానికి కారణం అదే. ఏంటి సార్ మీరు యూపీఎస్సీ స్థాయిలో ఇస్తున్నారంటే, రేపొద్దున నీకేదో ఉడత భక్తిగా ఊరికి ఇచ్చేయడు, నీకేం ఊరికి ఇచ్చేయడు, హార్డ్ స్థాయిలో ఉంటాయి. అది తెలంగాణ పేపర్లో చూడండి, వాళ్ళు మాకు ఓ మోస్తారుగా మధ్యస్థంగా ఉన్నాయి, ఇంచుమించుగా అందరూ క్వాలిఫై అవుతారు. అంటే వాళ్ళ పేపర్లు ఎలా ఉన్నాయంటే మధ్యస్థంగా క్వాలిఫై అవుతారు, అందరూ క్వాలిఫై అవుతారంట. అర్థమైందా ఇది? సో ఇక మీకు నార్మలైజేషన్ ఫైనల్ KEY ఇవ్వలేదండి. ఈ ఫైనల్ KEY కూడా ఇంచుమించుగా నాకు తెలిసినంత వరకు 7వ తారీఖు లోపల అయితే కనుక ఫైనల్ KEY విడుదలయ్యే అవకాశం ఉంది. ఈరోజు 5వ తారీఖు, జనవరి 5, 7వ తారీఖున ఈ ఫైనల్కి నార్మలైజేషన్ విడుదలయ్యే అవకాశం ఉంది. అనంతరం కూడా మీకు 9వ తారీఖు కల్లా మనకి TET రిజల్ట్ అయితే కనుక అనుకున్న షెడ్యూల్ కంటే ముందుగానే ఇవ్వాలనుకుంటున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని DSC కూడా. ఇక ఇంగ్లీషు ప్రొఫిషియన్సీ అండి, ఇక ఖచ్చితంగా ఈసారి ఇంగ్లీష్, మరి గతంలో ఇంగ్లీషు అది గతంలో అందరికీ అంటే మీకు స్కూల్ అసిస్టెంట్లకు PGT TGT. So ఇక్కడ మీకు PGT TGT principal పోస్టులకి ఇంగ్లీషు ప్రొఫిషియన్సీలు పెట్టారు. ఇప్పుడు అలా లాభం లేదు. ఇక ఇంగ్లీష్ వచ్చేటప్పటికి నాకు తెలిసినంత వరకు ఇంగ్లీష్ వచ్చేటప్పటికి ఎవరికి తగ్గిస్తారంటే ఖచ్చితంగా అయితే ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి కంప్యూటరు, ఇంగ్లీషు తప్ప ఎస్జిటి కానీ అందరికీ పెడతారు ఈసారి, అందరికీ పెడతారు, అందరికీ వర్తిస్తారు. దీంతో కొంత న్యాయపరమైనటువంటి చిక్కులు కూడా ఎదురయ్యే అవకాశం ఎక్కువ ఉంది. న్యాయపరమైన చిక్కులు కూడా ఎదురవుతాయి. లేకపోతే వీటిలో కంప్యూటర్ అండి, కంప్యూటర్ కూడా కంప్యూటర్కి సపరేట్గా పేపరే లేదు. Last time English last time 100 మార్కులు పెట్టి 60% 50% క్వాలిఫైయింగ్, 100 మార్కులకి 60 50 క్వాలిఫైయింగ్ పెట్టారు. సో ఇప్పుడు అట్లా కాకుండా ఇంగ్లీష్ సపరేట్గా పెట్టి కంప్యూటర్ కూడా సపరేట్గా ఇప్పుడు సపరేట్గా పెట్టారు. ఏది కలిపెట్టారనుకో లాస్ట్ టైం దీనివల్ల మేము చాలా నష్టపోయాం కదా అని మళ్ళీ వాళ్ళు అటెళ్తారు. కాబట్టి ఖచ్చితంగా అయితే కనుక లాస్ట్ టైము ఇంగ్లీషు ప్రొఫిషియన్సీ పెట్టినట్లుగా ఈసారి కూడా ఇంగ్లీషు ప్రొఫిషియన్సీ సపరేట్గా పెట్టి ఇక కంప్యూటర్ కూడా సపరేట్గా ఇంకొక పేపర్ పెట్టే అవకాశమే ఎక్కువగా ఉన్నది. ఇది దృష్టిలో పెట్టుకోండి దయచేసి ప్రతి ఒక్కరు కూడా. అంతేగాని ఇంగ్లీషు కంప్యూటర్ కలిపేసి 100 మార్కులకు ఒక పేపర్ పెడతా ఉన్నారు అనుకో, దానికి ఒక 50 దీనికి ఒక 50 అంటే మరి గతంలో ఇంగ్లీష్ వాళ్ళు ఎంతమంది లాభపడ్డారు, గతంలో ఇంగ్లీష్ వాళ్ళు ఎంతమంది నష్టపోయారు. ఇప్పుడు కంప్యూటర్ వల్ల, ఈ కంప్యూటర్ పెట్టడం వల్ల కంప్యూటర్ వాళ్ళకి అసలు కంప్యూటర్ గురించే తెలియదు, కంప్యూటర్ గురించి నాలెడ్జ్ లేనటువంటి వాళ్ళు ఉంటారు ఈసారి చాలామంది ఉంటారు. మరి దాని మీద ఎంతమంది నష్టపోతారు? ఇంగ్లీష్ ఒకటే నమ్ముకుంటే, ఇంగ్లీషే నమ్ముకున్నవాడు ఇంగ్లీష్ క్వాలిఫై అవుతాడు అదే. సో ఈసారి 60% 50% పెట్టారనుకో, దీనివల్ల ఈ పేపర్లు ఎంతమంది నష్టపోతారు అదే ఒకసారి మీరు ఆలోచన చేయండి. దీంతో న్యాయపరమైనటువంటి చిక్కులు రాకుండా ఉండవు, న్యాయపరమైన చిక్కులు వస్తాయి. ఎందుకు వస్తాయి అంటే ఇన్ సర్వీస్ టీచర్కి 30 సంవత్సరాల తర్వాత మీకు TET పెట్టారు, ఇప్పుడు TET పెట్టారు. సో యాజ్ ఈజ్గా దీన్నే గతంలో అసలు కంప్యూటరే లేదు వాళ్ళకి. కంప్యూటర్ అంటే కంప్యూటర్ కొంతమంది తెలివితేటలుగా ఎలా మాట్లాడతారంటే ఆల్రెడీ TET సిలబస్లో ఐసెట్ ఐసీటీ ఉంది కదా, దాని మీద ఉంది కదా, ఉంటే ఉంది, అది ఇంక్లూడింగ్ ఆఫ్ సబ్జెక్ట్, అది ఇంక్లూడింగ్ ఆఫ్ మీకు సైకాలజీలో సబ్జెక్ట్ ఉంది, అంతేగాని ఇక్కడ ప్రత్యేకంగా కాదు కదా, ప్రత్యేకంగా పెడుతున్నారు. సో అలానే ఇంగ్లీష్ కూడా ఆల్రెడీ మనకి ఎస్డిటి వాళ్ళకి ఉంది, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి టెట్లో అందరికీ ఉంది, 30 మార్కులు ఉంది. అంత మాత్రాన్ని ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ ఇక్కడేం మానేయట్లేదు కదా. సో DSCలో కూడా ఉంది, DSCలో కూడా ఇంగ్లీష్ అనేది ఉంది. సో అంతేగాని ఇక్కడ ప్రత్యేకంగా కొంతమంది తెలివితేటలుగా మాట్లాడుతారు, సబ్జెక్ట్ మీద అవగాహన లేక. సో ఇవన్నీ కూడా వాళ్ళు ఏదో మేము రాసేస్తున్నాం, మేము చేసేస్తున్నాం అని అనుకుంటున్నారు. కానీ ఇక్కడ జరిగేటువంటి న్యాయపరమైన చిక్కులు కూడా దీనివల్ల ఈ కంప్యూటర్ పెట్టడం వల్ల గతంలో రాసిన వాళ్ళు కూడా ఖచ్చితంగా రాయాల్సిందే, ఆ పరిస్థితి వస్తుంది. కావాలంటే చూసుకోండి.
కావాలంటే మీరు చూడండి మిత్రులు, నేను చెప్పింది అవునా కాదా అనేది కూడా దయచేసి కింద మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పేమి కాదు. ఉంటే వాళ్ళందరికీ వర్తించాలి, లేదనుకోండి అసలు ఆ కంప్యూటర్ అనేది తీసేయాలి, ఉంటే ఆ సబ్జెక్ట్ అనేది తీసేయాలి. ఇంట్రడ్యూస్ చేయడం వల్ల ఇటు గతంలో ఉద్యోగాలు మెగా DSCలో ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు, 2018లో వచ్చిన వాళ్ళు, 12లో వచ్చిన వాళ్ళు, 11లో వచ్చిన వాళ్ళు, ఈ 16లో వచ్చిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈ కంప్యూటర్ ఎగ్జామ్ ఇప్పుడు వర్తిస్తారు. ఎందుకంటే TET వర్తించిందే లేదు. సో ఇది మీకు లీగల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేదని కూడా మీరు కూడా ఒకసారి, ఎందుకంటే మీకు ఆలోచన విధానం ఉంటారు, మీకు ఆలోచన విధానం లేకుండా మీరు ఈ DSC exams ఏమి రాసేయరు, అదేనా? అది నేను అందుకని గ్రూపులో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ముందుగానే అన్ని విషయాలను జాగ్రత్తగా చెప్పి నేర్పిస్తూ ముందుకు వెళ్తున్నాను. సో ప్రతి ఒక్కరు జాగ్రత్తగా తెలుసుకోండి.